జూబ్లీహిల్స్ టాస్క్, అన్ని పార్టీలకు ఒకే టార్గెట్, అగ్రనేతలు క్షుణ్ణంగా స్క్రీనింగ్, విజయం కోసం ప్రత్యేక వ్యూహాలు, లోకల్ ఎన్నికలపై ప్రభావం పడుతుందని అంచనాలు, టెన్షన్ పడుతున్న సర్వేలు. అంటే కాంగ్రెస్ పార్టీ తర్వాత bjp అండ్ brs ఈ మూడు పార్టీలు కూడా సర్వేలో చూసినట్టయితే మూడు పార్టీలు కూడా మా మా పార్టీకి జనాదరణ ఉంది అని కాంగ్రెస్ అంటుంది. అలాగే brs పార్టీ కూడా అదేవిధంగా మేము సర్వేలో చూసినట్టయితే బీఆర్ఎస్కి మాత్రం జూబ్లీహిల్స్ యొక్క దాదాపు ప్రజానికం అంతా కూడా మాకే సపోర్ట్గా ఉన్నారు. bjp వాళ్ళు కూడా నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి సేవా దృక్పథంతో చూసినట్టయితే మా పార్టీకి చాలా విలువైన స్థానం ప్రజల్లో ఉంది అని మొత్తానికైతే ఈ సర్వే కొద్దిగా భయాందోళన మూడు పార్టీలకు కూడా భయం భయ అంటే పరిస్థితులు చూసినట్టయితే కొద్దిగా తేడా తేడాలతో కన్ఫ్యూజన్లో ఈ మూడు పార్టీలు కూడా ఉన్నాయి. మొత్తానికైతే ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ల యొక్క ఏంది అసలు దాని పరిస్థితి ఏంది, అక్కడ చూసినట్టయితే ఎవరైనా తక్కువ లేరు, మైనారిటీలు బాగానే ఉన్నారు, బీసీలు బాగానే ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రాంతం అంతా కూడా మళ్ళా సినీకి సంబంధించినటువంటి ప్రముఖ సినీ హీరోలు కానీ ఇట్లా చూసుకుంటూ పోతే జూబ్లీహిల్స్ యొక్క నియోజకవర్గం ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఉంది కాబట్టి ఆ స్థానాన్ని గెలవడం లోపల కూడా ఎంతో కొంత ఏది ప్రాధాన్యత వస్తుంది పార్టీకి అని ఈ యొక్క ప్రస్ ప్రస్తుతం ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా ఉన్నాయి. ఏదైతే ఏంది మళ్ళీ ఈ మూడు పార్టీలు ఓను kavitha గారి యొక్క ప్రభావం తన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని మొదలు పెడదామంటే కూడా జూబ్లీహిల్స్ బై ఎన్నికల్లో తను కూడా పాల్గొని తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఈ మూడు ఈ మూడు పార్టీలను కూడా కొద్దిగా భయాందోళన చేసే అవకాశం ఉంది. మళ్ళీ తీన్మార్ మల్లన్న కూడా ఒక పార్టీ అనేది ఆవిష్కరించడం కూడా జరిగింది. మరి ఆయన కూడా బలను బల నిరూపణ చేసుకోవాలంటే కూడా ఇదే నియోజకవర్గం నుంచి కూడా చేసే అవకాశం కూడా ఉంది. ఈ విధంగా పలు ప్రాంతీయ పార్టీలతో కూడా ఈ యొక్క ప్రస్తుతం అధికార పార్టీలో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కూడా పరస్పరం కూడా పోటీకి దిగే అవకాశం ఉంది. ఏదైతే ఏంది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది. మరి ఇక్కడ ఈ ఇక్కడ ఎవరు గెలుస్తారు, ఇక్కడ ఎవరి జెండా ఎగురుతుంది అనేది సర్వత్రా ఈ యొక్క బై ఎలక్షన్లు నిర్వహణ దాని ఫలితం ఏ విధంగా ఉంటుందనేది తెలంగాణ రాష్ట్రం మరియు జూబ్లీహిల్స్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలోని ప్రజలందరూ కూడా చాలా ఆసక్తికరంగా చూడడం అనేది జరుగుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అన్ని పార్టీలకు టెన్షన్ పెడుతున్నది. బై ఎలక్షన్పై రెండు జాతీయ పార్టీలు అగ్రనేతలతో పాటు రాష్ట్రంలోని ప్రతిపక్ష పార్టీలు కూడా సీరియస్గా ఫోకస్ పెట్టింది. విజయం కోసం అన్ని పార్టీలు కూడా విశేషంగా కృషి చేయడం అనేది జరుగుతుంది. ఏదైతేంది బీజే మన ఏది మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది సర్వత్రా ఆసక్తి మాత్రం కనబడుతుంది. ఏదైనా సరే అన్ని పార్టీలు సర్వేలు చేస్తున్నాయి. ఇప్పుడు brs పార్టీ అనేది సెంటిమెంట్ నమ్ముకుంది, గోపీనాథ్ గారి కుటుంబ సభ్యులకు ఎవరికొకరికి ఇచ్చేసి ఆ ఆ ఏరియాను కైవసం చేసుకుందామని brs పార్టీ మొదటి నుంచి కూడా ఆల్రెడీ ప్రచారం కూడా ప్రారంభం అనేది చేసింది. అలాగే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆ ఏరియాల ఎవరికి ఆదరణ ఉంది, ప్రజాబలం ఎవరికి ఉంది, మరియు మైనారిటీ ఓట్లు మనకి ఏ విధంగా రావాలి, పోగొట్టుకున్న స్థానాన్ని అధికార పార్టీ ఎట్లా మనం ఏ ఏ విధంగా దాన్ని కసరత్తు చేసి ఆ ప్రాంతాన్ని గెలుచుకుందాం విధంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి bjp పార్టీ కూడా అదే కానీ ఈ మూడు పార్టీలు సర్వే చేస్తే మూడు పార్టీలకు అనుకూలమైనటువంటి సర్వే రావడం అనేది మూడు పార్టీల మధ్య ఏదో విధంగా కన్ఫ్యూజ్లో ఈ మూడు పార్టీలు కూడా కనిపిస్తున్నట్టుగా ఈ వార్తలో మనం చూసాం.